హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. ఒక్క లైక్ వల్ల మన వీడియో ఇంకా రీచ్ అవుతుందండి, చాలామందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదండి. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఇది మనము net fabric and satin fabric వాడేసి lehanga స్టిచ్ చేశానండి. స్టిచ్ చేసిన తర్వాత దీని లుక్ ఎలా ఉందో మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. ఇంత బాగా బాగా గేరా వచ్చేసింది. ఇది ఇక్కడ కింద చిన్న చిన్నగా డిజైన్ వచ్చిందండి. ఇది ఈ డిజైన్ని ఇలా పెట్టేసాం కదా. లోపల మనం నెట్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసుకున్నప్పుడు తప్పకుండా సాటిన్ వేసుకోవాలండి. సాటిన్ వేసుకోలేదనుకో మనకి ఇంత షైనింగ్, ఇంత లుక్ రాదు. లోపల ప్లెయిన్ సాటిన్ ఉంది కాబట్టి పైన ఈ డిజైన్ అనేది ఇలా మనకు లీవ్స్ లీవ్స్ లాగా, చిన్న చిన్న లీవ్స్ లాగా అలా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. అదే కాటన్ క్లాత్ కానీ మామూలుగా పాలిస్టర్ క్లాత్ కానీ వేస్తే ఇంత లుక్ రాదు. చూడండి, దీనికి ఇంత గేరా వచ్చేసింది కదా. ఇక్కడ నడుము దగ్గర చూడండి, ప్రిల్స్ ఎంత నీట్గా వచ్చాయి చూడండి మీరే. ఇలా ఈ ప్రిల్స్ ఇంత నీట్గా రావడము ఈ నెట్ ఫ్యాబ్రిక్ జార్జెట్ శారీస్తో ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేసినప్పుడు చాలా రిస్క్ అవుతుందండి. కానీ మనం ఇలా నీట్గా చేసుకుంటేనే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఈ లోపల కూడా చూడండి, ఇలా లెహంగాస్ స్టిచ్ చేసినప్పుడు తప్పకుండా నేను జిప్ స్టిచ్ చేస్తానండి. ఇలా జిబ్బు స్టిచ్ చేయడం వల్ల కూడా మనకు యూజ్ ఉంటుంది, పిల్లలకి తొందరగా వేసుకోవడానికి విప్పడానికి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. అందుకనే నేను తప్పకుండా జిబ్బు మాత్రం స్టిచ్ చేస్తానండి. చూడండి దీని లుక్. ఇదే క్లాత్తో నేను పైనకి బ్లౌజును ఇలా స్టిచ్ చేశాను, ప్రిన్స్ కట్ పెట్టేశాను చూడండి. ఇలా హ్యాండ్కి లైనింగ్ లేకుండా స్టిచ్ చేశానండి, ఎందుకంటే వాళ్ళకి బాగుంటుంది పిల్లలకి అనేసి. ఇలా హ్యాండ్కి లైనింగ్ లేకుండా స్టిచ్ చేసి ఇక్కడ నెక్ దగ్గర కూడా ఓన్లీ బోట్ నెక్కే పెట్టమన్నారని ఇలా బోట్ నెక్ పెట్టేశానండి. టూ హ్యాండ్స్ ఇలానే స్టిచ్ చేశాను. ఈ బ్యాక్ సైడ్ చూడండి, ఇలా డిజైన్ ఇచ్చేసాను, క్లియర్గా కనిపిస్తుంది కదా చూడండి. బ్యాక్ సైడ్ ఇలా మామూలుగా డ్రాప్ షేప్, పాట్ షేప్ అయితే కొంచెం అదే రొటీన్ అయిపోతుంది కదా అనేసి డిఫరెంట్గా ట్రై చేద్దామని డిజైన్ ఇచ్చేసి ఇక్కడ బటన్స్ ఇచ్చానండి చూడండి. ఇలా బ్యాక్ సైడ్ బటన్స్ అన్నమాట ఇవి. వీటికి డోరీస్ ఇలా ఇచ్చేసాను, హ్యాంగింగ్స్ సింపుల్గా అదే క్లాత్తో. ఇది బ్యాక్ సైడ్ లుక్ అన్నమాట ఇది చూడండి.
పిల్లలకి మనము నైట్ పార్టీస్కి అటు ఇటు వెళ్ళినప్పుడు ఇలాంటి డ్రెస్సెస్ చాలా యూజ్ అవుతాయండి. చూడడానికి సింపుల్గా ఉన్నా వేసుకున్న తర్వాత లుక్ మాత్రం చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఇలా నెట్ ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేసుకుంటాము అన్నప్పుడు లోపల సాటిన్ వేసుకొని తప్పకుండా ఇలా డిజైన్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Thank you for watching.